మీ ముత్తాత పేరు మీకు తెలుసా? తాత పేరు తెలుసు, ముత్తాత పేరు తెలుసా మీకు?
తెలియదు.
తెలియదు. ఎందుకు తెలియదు?
ఆయన తెలుసుకోవాలి.
తెలియదు. శివాజీ పేరు తెలుసు కదా,
ఆ, తెలుసు.
శంకరాచార్య పేరు తెలుసు, వీళ్ళందరి పేరు తెలుసు. మరి మీ ముత్తాత అంటే మీ తాతకి నాన్న, అంటే మూడు తరాలు.
ఆ,
వాళ్ళ మన యొక్క పరంపరలో మన వాళ్ళ పేర్లు తెలియమనుకంటే వాళ్ళు ఏమి కూడా ఒక మంచి కార్యం చేయలేదు, అందుకే తెలియదు.
అయ్యా. ఆ,
అంతేనా కదా? మరి మీ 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 ముని మన వాళ్ళు మీ పేరు తెలుసుకోవాలి, మీరు ఏం చేయాలి ఇప్పుడు? ఆ ఇదే మనకి మిగిలేది. ఈ శరీరంతో ఏం తీసుకుని వచ్చాం? చేతికి ఉంగరాలు ఉన్నాయా? గొలుసులు ఉన్నాయా?
లేవు లేవు.
చేతికి ఉంగరాలు ఉంటాయి. ప్రాణం పోయిన ఏం చేస్తారు?
అవెందుకు ఇస్తారు?
రాకపోతే కూడా ఉంటాయి. నరుకుడే. రెండు తీసుకొని వచ్చాం, రెండు తీసుకుని వెళ్తాం. ఒకటి జ్ఞానం, రెండో సంస్కారాలు. ఈ రెండే మనతో పాటు మార్కులు మనకి. ఇప్పుడు నీట్ పరీక్ష రాయాలి, పరీక్షలో మంచి మార్కులు వస్తే మంచి కాలేజ్ సీట్ వచ్చినట్టుగా అని నాలుగు విషయాలు ఉంటాయి. ఏంటంటే science, math, biology, physics, chemistry, zoology. అట్లే పదో తరగతిలో ఆరు విషయాలు ఉంటాయి. గణితము, సామాన్య శాస్త్రము, సాంఘిక శాస్త్రము, తెలుగు, హిందీ, ఇంగ్లీష్. వాటిలో మంచి మార్కులు వస్తే మంచి సీట్ వస్తుంది. అట్లనే మనం అందరం కూడా పాస్ అయ్యేస్తాం. కూర్చున్నాను, మీరు అప్పులు చేసావా? అప్పులు చేయడం నేర్చుకుని నిలబడతారంట. ఇక్కడ పైన కూర్చోండి. అయితే మనం అందరం కూడా పాస్ అయ్యాం. ఎన్ని మార్కులతోటి? తక్కువ మార్కులతో పాస్ అయ్యాం. అందుకని మానవ జన్మ వచ్చింది. ఎక్కువ మార్కులతో పాస్ అయిన వాళ్ళకి సాధువులు అంటున్నాం, సంతులు అంటున్నాం, మహాత్ములు అంటున్నాం, ఋషులు అంటున్నాం. వాళ్ళు ఎక్కువ మార్కులతో పాస్ అయ్యారు. మనకు కూడా ఎక్కువ మార్కులు తెచ్చుకుంటే మనకి ఏ జన్మ వస్తుంది? ఆ జన్మ వస్తుంది. ఆ తర్వాత మెల్లమెల్లగా చివరికి ఇందాక చెప్పుకున్నాం కదా, ధర్మ, అర్థ, కామ, మోక్షం అంటే ఏమిటి? మళ్ళీ జన్మ లేకుండా ఉండే స్థితికి చేరుకోవడానికి ఇది ఒక మెట్టు. పాస్ అవుతూ పోవాలి. రెండే విషయాలు, ఒకటి జ్ఞానం, రెండో సంస్కారం. ప్రతి ఒక్క దేవత నుంచి మనము వాళ్ళు విశేషంగా సాధన చేసి వాళ్ళు మనకు అందించారు కాబట్టి వాళ్ళు పూజ చేస్తున్నారు. గణపతికి ఎందుకు వచ్చింది మొట్టమొదటి స్థానము? ఆయన మొట్టమొదటి పూజ చేస్తాం కదా అన్నింటిలో.
అవును.
ఎందుకు చేస్తాం? ఆయనకి ఎందుకు ఆ స్థానం వచ్చింది? ఇంతమంది దేవతలు ఉండగా ఆ బాగా లడ్డూలు తింటాడు కదా, తింటాడు కాబట్టి
విజ్ఞానం.
ఆయన మన పరంపరగా మన యొక్క స- సనాతన ధర్మం ఎప్పటిది? త్రేతాయుగం, సత్యయుగము అంటే ప- ప- పన్నెండు లక్షల సంవత్సరాల కిందటి నుంచి మనకు పరంపర వస్తుంది. కలియుగము నాలుగు లక్షల ముప్పై రెండు సంవత్సరాలంట. దానికి డబలు ద్వాపరం, దానికి డబులు మూడు వందలు త్రేత, దానికి నాలుగింతలు సత్యయుగం. అప్పటి నుంచి వాళ్ళు అక్కడ ఇచ్చినటువంటి వాటిని నేను ఆచరణ చేశారు. గణపతి ఎందుకు ఆచరణ చేసి ఎందుకు వచ్చిన దానికంటే పరమేశ్వరుడు పోటీ పెడతారు. ఎవరైతే మూడు చుట్లు మన యొక్క భూమిని తిరిగి వస్తారో వాళ్ళకి మొట్టమొదటి గణాధ్యక్షుడు అని అంటారు.
అచ్చా.
ఆయన ఆయన తమ్ముడు ఎవరో ఉంటాడు కదా లోపల, ఆ కుమారస్వామి హెలికాప్టర్లో పోతాడు, గుర్ర వేసుకోండి. హెలికాప్టర్ కదా ఆయనది, ఆ? ఏం వాహనం ఆ ఎగురుతుంది కదా అది హెలికాప్టర్ లాగా.
ఆ!
పాపం ఈయన వాహనం అది గుర్తుడికి కిందికి పోతుంది.
ఎలుక.
ఏం చేయాలి ఇంకా? అమ్మా నాన్న మంచిగా సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఎవరు అమ్మా నాన్న? ఎవరు? మమ్మీ డాడీ కాదు కదా, ఆ, మమ్మీ డాడీనా? అమ్మా నాన్న కూర్చోబెట్టి వాడు మూడు ప్రదక్షిణాలు చేశాడు. చేసి సాష్టాంగ నమస్కారం చేశాడు. అంతే. అందులో కుమారస్వామి వచ్చేసాడు. నేను ఫస్ట్ అన్నాడు. నువ్వు కాదురా నాయనా, నీ హెలికాప్టర్ పోయిన నువ్వు పనికి రాలేదు. ఇగో ఎవరికి తల్లిదండ్రులకి ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేస్తారో వాళ్ళకి భూమి చుట్టూ తిరిగినటువంటి ఫలితం వస్తుంది చెప్పి ఆయనకి ఇస్తారు. చూశారా? ఇది మనం నేర్చుకోవాలి. గణపతిని ఏం నేర్చుకోవాలి మనము? పొద్దున లేచిన తర్వాత అమ్మా నాన్నకి దండం పెట్టాలి. Good morning mummy, good morning daddy కాదు.
ఆ!
మమ్మీ అంటే శవం, డాడీ అంటే గాడిద కంటే తక్కువ ప్రాణి అని.
అది మాత్రం.
ఇది నేర్చుకోవాలి. ఆ తర్వాత బాబా భోలాశంకరుడు ఈయనేం చేశాడు? అన్నీ చేశాడు, ఏది కూడా పెట్టుకోలే ఆయన. ఆయన ఉండేది ఎక్కడ? కైలాసంలో. ఏడు సార్లు వెళ్ళొచ్చాం, ఏముండదు, మొత్తం మంచి, ఏమీ లేదు ఆయనకి, ఏం అక్కర్లేదు అంటాడు ఆయన.
అచ్చా.
నాకేమొద్దు తీసుకోపోండి. అటువంటి భోలాశంకరుడు. మనం కూడా ఇట్లా మనకి ఎంత కావాలని పెట్టుకోవాలంతే. ఎక్కువ పెట్టుకున్నామంటే దాన్ని రక్షణ చేయడం కోసం మన తలకాయ నొప్పి, బాగా సమస్య. ఇక్కడ బెల్లం ముట్టలు ఏమొస్తాయి అక్కడికి? అట్లనే కూడా ఎక్కువ సమయంలో మీరు జనాలు వస్తున్నారు. అమ్మవారికి చెప్పక్కర్లేదు.